మిత్రులారా, telangana లో ఎట్లా కేసులు అవుతున్నాయన్న విషయం ఒక్క నిమిషం మీకు చెప్పాలి. రోడ్డు మీద నడిస్తే కేసులు. పోయిన వారం ఏసీబీ ఆఫీసు నుంచి telangana భవన్కు రోడ్డు మీద నడుచుకుంటూ వస్తే ktr గారి మీద కేసు పెట్టింది revanth reddy ప్రభుత్వం. మిత్రులారా, భువనగిరిలో మీ అందరి పక్షాన brs నాయకులందరూ కలిసి కొట్లాడుతుంటే, రైతన్నలకు మోసం చేస్తున్నారు ఎందుకు అని చెప్పి కొట్లాడుతుంటే, congress గుండగాళ్ళు పొద్దున పదకొండు గంటలకు పెద్ద ఎత్తున జులూస్ తీసుకుంటూ పోయి మన brs పార్టీ కార్యాలయం మీద దాడి చేసి telangana కు ప్రాణత్యాగానికి కూడా సిద్ధమై telangana ను తీసుకొచ్చిన kcr గారి ఫోటోను తీసుకొని దాన్ని ముక్కలు ముక్కలు చేసి దాని మీద కాలు పెట్టిన దుర్మార్గులను revanth reddy ప్రభుత్వం. రే ఒక్క నిమిషం ఒక్క నిమిషం revanth చప్పట్లు కొట్టాల్సిన బాధ కాదు, రక్తం మరగాల్సిన విషయం ఇది మిత్రులారా. నేను మళ్ళీ చెప్తున్నా, revanth reddy పోలీసులు ఆ గుండగాళ్లను సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు ఏ సీట్లో కూర్చుంటాడో ఆ సీట్లో కూర్చోబెట్టి ఆయన లైవ్ టెలికాస్ట్ ఇచ్చేటట్టుగా ఆయనకు అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ తీసుకొని పోతారు.